హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, భగవద్గీత భగవద్గీతను మొదటి నుండి వినాలి అంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అది క్లిక్ చేసి మొదటి నుండి వినవచ్చు. ఓం అస్య శ్రీ భగవద్గీత ఉపనిషత్ బ్రహ్మ విద్యా యోగ శాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగ నామధ్యాయ తృతీయ అధ్యాయ అష్టమ శ్లోకాని. నియతాం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్య కర్మణః శరీరం యత్ర అపి చ తేన ప్రసిద్ధేద కర్మణః. నియతాం కురు కర్మ త్వం కర్మ జ్యాయః హి అకర్మణః శరీర యాత్ర అపి చ తే న ప్రసిద్ధ్యత్ అకర్మణః. నీవు శాస్త్రోపదిష్టమైన నిత్య కర్మను ఒనర్చు. కర్మను ఒనర్చకుండా ఉండడం కంటే కర్మ ఒనర్చడమే శ్రేష్టం. కర్మహీనుడైనట్లయితే దైనందిన జీవితం కూడా నీకు గడవదు. ఓ అర్జున, నీవు శాస్త్రములో చెప్పబడిన కర్మలను, నీవు చేయదగ్గ కర్మలను నిర్వర్తించు. కర్మ చేయకుండా ఊరికే సోమరిగా ఉండటం కన్నా కర్మలు చేయడమే ఉత్తమం. కనీసం శరీర నిర్వహణ కోసమన్నా నీవు కర్మలు చేయక తప్ప. వేదాంత పరంగా చెప్పాలంటే కర్మ అంటే కేవలం చేతులు కాళ్ళు కదుపుతూ చేసే యాంత్రికమైన పని కర్మ కాదు. సక్రమంగా చేసే పని కర్మ అంటారు. సక్రమము అంటే సత్వగుణ ప్రధానము. ఏ కర్మ అయితే భౌతికమైన ఫలితంతో పాటు ఆధ్యాత్మికంగా మనకు లాభం చేకూరుస్తుందో, ఏ కర్మ వ్యక్తిగత శ్రేయస్సు కాకుండా సామాజిక శ్రేయస్సు కూడా కలిగి ఉంటుందో, ఏ కర్మలో ధర్మముతో కూడి అర్థము కామము ఎక్కువగా ఉంటాయో అదే సత్వగుణ ప్రధానమైన సాత్విక కర్మ. ఈ సాత్విక కర్మను సాత్వికమైన బుద్ధితో ఆచరించడమే యోగం. అంటే ఏ పని చేసినా నేను చేస్తున్నాను అని కాకుండా పరమాత్మ కొరకు ఈ పని చేస్తున్నాను అనే భావనతో చేయడం. చేసే ప్రతి పని దేవుని పూజ, వర్క్ is worship అనేలా అనుకుంటూ చేయడం, ఆ కర్మ యొక్క ఫలితాన్ని పరమాత్మకు అర్పించడం, దీనినే కర్మయోగం అంటారు. అప్పుడు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఏ బంధనములు అంటవు. సాధారణంగా పూజలు, వ్రతాలు, సత్కర్మలు చేసిన తరువాత ఆఖరున ఈ మంత్రము చెబుతుంటారు. కాయేన వాచా మనసంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి, నారాయణాయేతి సమర్పయామి, నారాయణాయేతి సమర్పయామి. నేను నా శరీరంతో కాని, మాటలతో కాని, మనసుతో కాని, బుద్ధితో కాని, ప్రకృతి స్వభావంగా గాని ఏ కర్మ చేసినా ఆ కర్మలన్నీ నారాయణుడికి సమర్పణ చేస్తున్నాను. ఈ శ్లోకంలో మనం సంధ్యావందనంతో కూడా ఆఖరున చదువుకుంటాం, కానీ అర్థం తెలియదు. ఆ శ్లోకం యొక్క అర్థం భగవద్గీతలో భగవానుడు చెబుతున్నాడు. అప్పుడు మనం చేసిన కర్మకు ఎటువంటి ఫలితం వచ్చినా దానిని భగవంతుని ప్రసాదంగా స్వీకరిస్తాము. సుఖము దుఃఖము సమానంగా అనుభవిస్తాము. ఎందుకంటే అది భగవంతుని ప్రసాదం కాబట్టి. ఈ నైవేద్యం మన రాబోయే శ్లోకాలలో అర్థం చేసుకోవడానికి వీలుండేలా భగవానుడు మనకు వివరణ చెబుతాడు. ప్రతి వాడికి తాను ఏమి చేయాలో తనకు తెలియదు. అందుకని శాస్త్రములను ఆశ్రయించాలి, అందులో చెప్పినట్టు చేయాలి. అందుకని కృష్ణుడు ఇలా అన్నాడు, అర్జున, నేను యుద్ధమును చేయను, భిక్షాన్నము తింటాను, సన్యాసం తీసుకుంటాను అని నీవు అన్నావు. కానీ అవి క్షత్రియ ధర్మములు కావు, శాస్త్ర సమ్మతము కావు. నీకు నియమించబడిన కర్మ యుద్ధం చేయడం. ఏ కర్మ చేయకుండా సన్యాసము తీసుకోవడం కంటే నీ స్వధర్మమైన యుద్ధం చేయడం ఎంతో మేలు. నీవు యుద్ధం చేయకపోతే నీకు తోచదు, నీవు ప్రశాంతంగా జీవించలేవు. నేను చేస్తున్నాను అనే అహంకారం లేకుండా నిష్కామంగా సమాజ హితం కోరి ఈ యుద్ధం చేయి. నా వాళ్ళందరూ మరణిస్తారు అనే ఫలాపేక్ష లేకుండా యుద్ధం చేయి. ఫలం పరమాత్మకు అర్పించు. నీ కర్తవ్యం నీవు నిర్వర్తించు. ఇక్కడ యుద్ధం జరుగుతుంటే నీవు నీ మందిరంలో చేతులు ముడుచుకొని కూర్చోలేవు కదా, అది నీ తరం కాదు. నీ దేహం నీకు సహకరించదు. ఎందుకంటే యుద్ధం చేయడం నీ ధర్మం. నీ కర్తవ్య కర్మ నుండి నీవు తప్పించుకోలేవు. నీ కర్తవ్య కర్మ ఏమిటో అది శాస్త్రమే నిర్ణయం చేస్తుంది. వాటిని నీవు ఆచరిస్తే చాలు. వేదములు శాస్త్రములు క్షత్రియునకు యుద్ధము కర్తవ్య కర్మగా విధించింది. ఆ కర్తవ్య కర్మను నీవు నిర్వర్తించు. ఫలితాన్ని నీవు స్వీకరించ పరమాత్మకు అర్పించు. పరమాత్మకు అర్పించింది ప్రసాదం అవుతుంది. దానిని నీవు స్వీకరించినా తప్పులేదు, నీకు ఏ దోషము అంటదు అని బోధించాడు పరమాత్మ. చేయాల్సిన కర్మ అంటే విహిత కర్మ. ఈ విహిత కర్మను చేయకపోవడం కూడా పాపమే. శరీరం నిర్వహణ చక్కగా సాగాలంటే కర్మలు చేయాల్సిందే. ఏ మనిషికైనా కర్మలు చేయకుండా ఉండటం సాధ్యమయ్యే పని కాదు. ఏ కర్మ చేయకుండా ఉండటం కంటే నీవు ఏది చేయాలో దానిని చేయడం నీ ధర్మం. ఏ పని చేయకుండా సోమరిగా ఉండటం కూడా పాపమే అని అర్థం వచ్చేటట్టు చెబుతున్నాడు భగవాన్ శ్రీకృష్ణుడు. ప్రతి వ్యక్తి కొన్ని కర్మలు చేయక తప్పదు. వాటినే నిత్య కర్మలు, నైమిత్తిక కర్మలు అని అంటారు. నిత్య కర్మలు అంటే కాలకృత్యములు తీర్చుకోవడం, స్నానం చేయడం, సంధ్యావందనం చేయడం, వ్యాయామం చేయడం, దేవతారాధన చేయడం, మనకు అప్పగించిన ఉద్యోగం చేయడం, తీరిక వేళల్లో శాస్త్ర పఠనం, సత్సంగము, వేళకు భోజనం చేయడం, వేళకు నిద్రపోవడం, వీటినే నిత్య కర్మలు అంటారు. ఇక నైమిత్తిక కర్మలు అంటే ఏదో ఒక నిమిత్తం అంటే కారణంతో చేసేవి. పండుగలు జరుపుకోవడం, శివరాత్రి, కార్తీక మాసం, మాఘ స్నానాలు, సత్యనారాయణ స్వామి వ్రతములు, గణపతి పూజలు, నవరాత్రి పూజలు, పితృకర్మలు ఇలాంటివి. ఇవన్నీ ప్రతి వ్యక్తి చేయవలసినవి. సమాజంలో బతుకుతున్న ప్రతి వ్యక్తి వీటిని చేయకుండా తప్పించుకోవడం ఎవరికి సాధ్యం కాదు. కాబట్టి కర్మలు చేయకుండా ఎవరు ఉండలేరు. మానవులలో మూడు గుణములు ఉన్నాయి. ఆ గుణములను బట్టి కర్మలు చేస్తుంటారు. సాత్విక గుణము ఎక్కువగా కలవారు తాము చేయవలసిన కర్మలను చేస్తారు. అనవసరమైన కర్మలు చేయకూడని కర్మలు చేయరు. లోకంలో సంచరిస్తూ కూడా అంటి అంటనట్టు కర్మలు చేస్తుంటారు. తాము చేసే కర్మల వలన తామే కాకుండా సమాజానికి కూడా లాభం కలగాలి అని ఆలోచిస్తారు. రెండవ రకం వారు రజోగుణ ప్రధానులు. ఇటువంటి వారు ఏ పని చేయకుండా ఉండలేరు, ఏదో ఒక పని చేస్తారు. అది సకామ కర్మ గాని, నిష్కామ కర్మ గాని, మంచి పని గాని, చెడ్డ పని గాని ఏదో ఒక పని చేస్తుంటారు. కానీ ఆ కర్మను తాము స్వార్థం కోసమే చేస్తారు. ఇతరుల గురించి, సమాజం గురించి పట్టించుకోరు. ఇంకా మూడవ రకం తమో గుణం ప్రధానులు. తాము చేయవలసిన పనులు తప్ప ఇతరుల పనుల్లో ఆసక్తి కలిగి ఉంటారు. ఇతరులు ఏమైనా పర్వాలేదు, తాము మాత్రం బాగుపడాలి అని కోరుకుంటారు. కొన్నిసార్లు ఏ పని చేయరు. పని అంటే గిట్టదు, తమకు పని గండం ఉందంటారు. సోమరిగా తిరుగుతుంటారు. తేలికగా ధనం సంపాదించడం, సుఖాలు అనుభవించడం వీరి అభిమతం. ఇటువంటి వారు మనకు తరచూ కనిపిస్తుంటారు. కాబట్టి చేయవలసిన పనులు చేయడం, చేయకూడని పనులు చేయకపోవడం, ఏ పని చేసినా దానిని శ్రద్ధతో ఫలితం ఆశించకుండా చేయడం అత్యంత శ్రేష్టం. కానీ కొంతమంది ఏ పని చేయడానికి ఇష్టం లేక ఒక వింతగా ఒక వితండవాదం చేస్తుంటారు. పనులు చేస్తే బంధనములు కలుగుతాయి, కాబట్టి ఏ పని చేయకుండా ఉంటే బంధనములు వాసనలు కలుగవు కదా అని వాదిస్తుంటారు. అటువంటి వితండవాదుల కోసమే ఈ శ్లోకం చెప్పబడింది. మానవుడు ఏ పని చేయకుండా ఉండలేడు. కాకపోతే చేసే కర్మ స్వార్థ బుద్ధితో కాకుండా నిష్కామంగా కర్తృత్వ భావన లేకుండా చేస్తే, చేసిన కర్మ యొక్క ఫలము పరమాత్మకు అర్పిస్తే ఆ కర్మల యొక్క బంధనములు అంటవు అని చెప్తున్నాడు పరమాత్మ. మనం చేసే వైదిక కర్మలు అన్ని కూడా సమాజ శ్రేయస్సు కోసమే కూడి ఉంటాయి. కాబట్టి ఇవి రజోగుణ ప్రధానమైన కర్మలైనప్పటికీ సత్వగుణమునకే చేరుతాయి. ఎందుకంటే మనం ధనము సంపాదించి లేక ధనము తీసుకుని వచ్చి యజ్ఞములు యాగములు చేస్తూ ఉంటాం. యజ్ఞం అనేది సాత్విక కర్మ. ఎందుకంటే యజ్ఞం వలన వర్షం పడుతుంది, వర్షం వలన అన్నం పుడుతుంది, అన్నం వలన ప్రాణులు సముద్భవిస్తాయి, జీవిస్తాయి. ఇవన్నిటికీ కారణం యజ్ఞం. యజ్ఞమునకు కారణం సత్కర్మ. సత్కర్మ చేయడం సాత్విక గుణమునకు అతీతమైనది. ఇది పరమాత్మతో ముడిపడి ఉన్నది. భగవాన్ శ్రీకృష్ణుడు వారు భగవద్గీతలో కర్మలలో మూడు కర్మలు పరమాత్మ యొక్క అర్పితములని చెప్పి ఉన్నారు. వాటిలో యజ్ఞము, తపస్సు, దానము. దానిలో విశేషంగా చేయవలసినది యజ్ఞము. ఎందుకనగా ప్రకృతి శుద్ధముగా ఉండాలన్నా, కలుషితం లేకుండా ఉండాలన్నా, సమయమునకు వర్షములు పడాలన్నా యజ్ఞము అత్యావశ్యకము. యజ్ఞము చేయడం అన్నది, యజ్ఞమునకు ప్రోత్సహించడం అన్నది మనం సత్కర్మ చేయడంతో సమానం. దివ్యాత్మ స్వరూపులారా, ఎక్కడైనా సరే యజ్ఞములు జరగనీయండి, అక్కడకు మీరు వెళ్ళి సహాయం చేయడమే పరమాత్మ యొక్క సమర్పితం. అర్థం చేసుకుని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని ధార్మికమైన సంసారం జరిపేందుకు మన వంతుగా కృషి చేస్తూ ఉండడం వలన ధార్మిక శాస్త్రముల యందు అవగాహన ఉన్నవారికి సమస్యలు రావు. ఒకవేళ సమస్యలు వచ్చినా వారే సమాధానం చేసుకోగలరే కాక పది మందికి సమాధానం కూడా చేయగలరు. ధార్మిక శాస్త్రములు మనిషికి ఉచ్చమైన స్థితిని ఏర్పరిచి జ్ఞానమును పెంపొందించి సమాజంలో ఒక గౌరవప్రదంగా నిలబెడతాయి. కాబట్టి కేవలం మంత్రశాస్త్రములు తంత్రశాస్త్రములే కాకుండా ధార్మిక గ్రంథముల ఏడ కూడా మీరు దృష్టి నిలిపి ముందుకు సాగుతారని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే ఒక కంకణంగా ధరిస్తారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.